పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ భగవద్గీత. భగవద్గీత శరీర హద్దు. భగవంతుడిచే గీయబడిన ఈ శరీర హద్దు దాటి ఏ శ్లోకము శ్రీకృష్ణుడు చెప్పబడలేదు, చెప్పలేదు. విజ్ఞాన యోగము అనే అధ్యాయంలో 21వ శ్లోకం గురించి తెలుసుకుందాం. యో యో యాం యాం తనుం భక్త శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలం శ్రద్ధాం తామేవ విదత్తామ్యహం. ఈ శ్లోకము జీవాత్మ గురించి తెలియజేశారు. భావము: ఎవడెవడు ఏ ఏ దేవతను శ్రద్ధతో ఆరాధించవలెననుకొనునో వాని వానికి ఆ శ్రద్ధను దృఢమైనదిగా ఉండునట్లు నేను కలుగజేయుదును. వివరము: గ్రుడ్డి కంటే మెల్ల మేలన్నట్లు ఏదో ఒక దేవతాభక్తి అయినను వానిలో ఉండుట మంచిదే. ఏ భక్తి లేనివాడు వాసన లేని పువ్వు లాంటివాడు అగును. అట్లు వ్యర్థజీవుడు కాకుండా వానికున్న ఆ భక్తి అయినను దృఢముగా ఉండునట్లు పరమాత్మే చేయుచున్నాడు. ఏ భక్తి లేకుండా ఉండే కంటే ఏదో ఒక దేవతా భక్తిని కలిగి ఉండట్ల మంచిదే. అట్లు వ్యర్థజీవుడు కాకుండా వానికున్న ఆ భక్తినైనా దృఢముగా ఉండునట్లు పరమాత్మే చేయుచున్నాడు. ఈ శ్లోకం ఇంతటితో సమాప్తం. అందరికీ నమస్కారం.